सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. వేల సంవత్సరాలుగా, లక్షల సంవత్సరాలుగా భారతదేశంలో సనాతన ధర్మం అనేటటువంటి ఒక గొప్ప ధర్మం విలసిల్లుతూ వస్తూ ఉన్నదండి. ఈ సనాతన ధర్మం భారతదేశంలో ఈ స్థాయిలో ఉండడం వల్లనే ప్రపంచానికి శుభాలు చేకూరుతూ ఉంటాయి. సనాతన ధర్మం ఎల్లప్పుడూ ప్రపంచాన్ని రక్షిస్తూ ఉంటుంది. సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే సనాతనులు, హిందువులు ఎంతో సహనాన్ని కలిగి ఉంటారు, పరమత సహనాన్ని కలిగి ఉంటారు. దానివల్లనే భారతదేశంలో ఎన్నో మతాలు వచ్చి ఆశ్రయం పొందగలిగాయి. క్రైస్తవం కానీ ఇస్లాం కానీ భారతదేశంలో నేటి స్థాయిలో ఉన్నాయి అనంటే అది హిందువుల గొప్పదనం, హిందువుల యొక్క సహనం వల్ల, హిందువులు ఆదరించారు కాబట్టి. కానీ హిందువుల యొక్క ఆశ్రయంలో ఇంతకాలము కూడా ఉంటూ ఉన్నటువంటి ఈ మతస్థులు హిందువుల్ని గౌరవించాల్సింది పోయి, హిందువుల పైన కృతజ్ఞత చూపాల్సింది పోయి, భారతదేశం పైన కృతజ్ఞత చూపాల్సింది పోయి హిందువుల్ని, హిందుత్వాన్ని కూడా తిట్టడం, విమర్శించడం, సద్విమర్శ అయితే పర్వాలేదు, దూషించడం, Hindudharmam పైన హిందువుల పైన విషం కక్కడం, ఇది మనం నేడు చూస్తూ ఉన్నటువంటిది. కృతజ్ఞులు వీళ్ళు. సాధారణంగా ఉండవలసినటువంటి కృతజ్ఞత ఉండదు, కృతజ్ఞత ఉంటుంది. చేసినటువంటి ఉపకారం మరచిపోయి ఉపకారం చేసినటువంటి వాళ్ళనే చంపేయడం, ఉపకారం చేసినటువంటి చేతుల్నే, అన్నం పెట్టినటువంటి చేతుల్నే నరకడం అనేది మనం నేటి కలియుగంలో చూస్తూ ఉన్నాం. హిందుత్వము, హిందువులు ఇంత గొప్పగా వీళ్లపైన అభిమానాన్ని, ప్రేమను చూపించడం వల్ల భారతదేశంలో ఈ స్థాయిలో ఈ మతాలు పెరిగాయి. వాళ్ళు కూడా సుఖంగానే ఉన్నారు, వాళ్ళని ఎవరూ ఏమీ అంటం లేదు. వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటించుకుంటూ ఉన్నారు, మన ఆచారాలు మనం పాటించుకుంటూ ఉన్నాం. కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారండి? చాలా కాలంగా మనం చూస్తే కనుక ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులు అంటే క్రైస్తవులు అందరూ అని నేను చెప్పటం లేదు, క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవ మత ప్రచారకులు Hindudharmam పైన, హిందువుల పైన, హిందుత్వ గ్రంథాలపైన, పవిత్ర గ్రంథాలపైన పడి ఏడవడం మాత్రమే వీళ్ళ పనిగా ఉంటూ ఉన్నదండి. నేను చాలా కాలం క్రితం ఒక పల్లెటూళ్ళలో, తాడేపల్లిగూడెంలో చూసినట్లయితే కనుక పల్లెటూళ్ళలో గ్రామంలో నడుచుకుని వెళుతూ ఉంటే దగ్గరలో ఉన్నటువంటి చర్చికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఆటో వేసుకుని వచ్చి దానికి స్పీకర్ పెట్టుకుని ఆ స్పీకర్లో గ్రామంలో ప్రచారం చేస్తున్నారు. ఏమని? గంగా స్నానం చేయడం వల్ల పుణ్యం ఉండదు, ఇదిగో సొరకాయ, ఇదిగో దోసకాయ, గంగా నదిలో ముంచి పైకి తీస్తాము, ఏమైనా మారుతోందా అనడం. అలాగే కుక్కని తీసుకుని వెళ్ళి గంగలో ముంచుతాం, ఏమైనా మారుతోందా అని చెప్పడం.
ఇంత విషం కక్కడం అనేది వీళ్లకు అలవాటైపోయిందండి. ముఖ్యంగా క్రైస్తవులకు రాసి పెట్టుకోండి. మీరు ఎప్పటికీ కూడా ఆంధ్రాలో పల్లెటూళ్ళకు వెళ్ళండి, వెళితే కనుక ఆటోల్లో ప్రచారం చేస్తూ ఉంటారు మన ఆచారాలకు విరుద్ధంగా. నేడు హిందువులు ప్రశ్నించడం నేర్చుకున్నారండి. గత 5 లేదా 10 సంవత్సరాలుగా మనం చూసుకుంటే కనుక హిందువులు గట్టిగానే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ విధంగా హిందుత్వ ఆచారాలపైన విషం కక్కేటటువంటి వాళ్ళు తాజాగా ఒక ఆయన shalem raju అనుకుంటాను పాస్టరు, ఆయన హిందుత్వంలోని మహిళల్ని ఏ విధంగా కించపరుస్తూ మాట్లాడాడో చూడండి, వినండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
విన్నారు కదండి. పువ్వులు పెట్టుకోవడము అనంటే, పువ్వులు కొనుక్కుని ధరించడము అనంటే కనుక బజారు వేషం, ఇది బజార్లో తిరిగేటటువంటి వాళ్లే చేస్తారని చెబుతూ ఉన్నాడు. హిందుత్వంలో స్త్రీలను ఉద్దేశించి అన్న మాటలు కాదా ఇవి? కోట్లాది మంది మహిళలు, నాకు తెలిసి ప్రఖ్యాత సంగీత విద్వాంసులు కావచ్చు, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి మహిళలు కూడా హిందువుల్లో చక్కగా తల నిండా కూడా పువ్వులు ధరిస్తారండి, పూలమాలలు ధరిస్తారు, మంచి మల్లెపూలు ధరిస్తారు, రకరకాల సుగంధభరితమైనటువంటి పువ్వులు వాళ్ళు ధరిస్తారు. వాళ్ళను ఉద్దేశించి మా వాళ్ళెవరో కూడా పువ్వులు ధరించారు, అంతవరకు బాగానే ఉంది. బైబిల్లో ఉందో లేదో దాని గురించి ఆయన చెప్పుకుంటే సరిపోయేది. అలా కాకుండా పువ్వులు ధరించే వాళ్ళంతా కూడా బజారు మనుషులు, బజారు సంబంధులు అని చెబుతాడు. ఎంత అహంకారం అండి, ఎంత ఈర్ష్య, ఎంత అసూయ. Hindudharmam పైన ఎంత చిన్న చూపు. Hindudharmam అంటే ఎందుకు అంత కడుపుమంట అర్థం కాదు వీళ్ళకి. హిందూ ధర్మంలో ఆచారాలంటే ఎందుకంత కడుపుమంటండి వీళ్ళకి. ఈయన చెప్పకనే చెబుతూ ఉన్నాడు, చర్చి బయట నువ్వు ఏ కొట్టు పెట్టుకున్నా కూడా నడవదరా నాయన, నీకు రూపాయి రాదు అని చెబుతూ ఉన్నాడు. బయట మీరు పువ్వుల షాప్ పెట్టండి, నడవదు. పళ్ళ షాప్ పెట్టండి, నడవదు. మీరు ఏదైనా ఒక ప్రఖ్యాత దేవాలయం చూడండి, దేవాలయం చుట్టుపక్కల దేవాలయాన్ని ఆశ్రయించి చాలామంది ఉపాధి పొందుతూ ఉంటారు, రకరకాల వస్తువులు అమ్ముకుంటూ ఉంటారు.
ఏదైనా ఒక ఆలయానికి మనం వెళ్ళామంటే బయట ముఖ్యంగా పువ్వులు అమ్ముకునే వాళ్ళు, పళ్ళు, పత్రాలు, పూలమాలలు, ఈ రకంగా రకరకాల వస్తువులు అమ్ముతూ ఉంటారు మన ఆలయాల బయట. మరి చర్చిల బయట ఇవన్నీ కూడా అమ్మరు. ఆ విధంగా చూసుకుంటే కనుక హిందూ ఆలయాలు ఇచ్చేంతటి ఉపాధి చర్చిలు ఇవ్వవు. వేరే వస్తువులు ఏమైనా అమ్మితే అమ్మచ్చుగాక, కానీ ఆలయంలో పూజాధికాల్లో భాగంగా అమ్మేటటువంటిది కేవలం మన Hindudharmam ఆలయాల బయట మాత్రమే ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే హిందూ ఆలయాలు అందరికీ ఉపాధి అందజేస్తూ ఉంటాయి. చక్కగా పువ్వులు అమ్ముకుంటాడు, పళ్ళు అమ్ముకుంటాడు. పండుగలు వచ్చాయంటే అబ్బో వాళ్ళకి పండుగే, మనకు పండుగ మాత్రమే కాదు అమ్ముకునే వాళ్లకు కూడా పండుగ. వేలల్లో వ్యాపారాలు చేసుకుంటారు, సంతోషంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. పాపం ఈ పువ్వులు అమ్మే అతనికి తెలియదు, వీళ్ళు ఎవరి దగ్గర ఏవీ కొనరు, వీళ్ళ వల్ల మాకు ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఈ విధమైనటువంటి ప్రోత్సహిస్తే కనుక లోపల ఇవ్వవలసినటువంటి 10%లో వీళ్లకు లాస్ వస్తుంది. అందువల్ల బయట ఈ విధమైనటువంటి అమ్మకాలు ప్రోత్సహించరు. అందుకే ముందు పాస్టర్ అడిగాడు, పాస్టర్ మాట్లాడిన కారణం అదే, వీడి దగ్గర కొనుక్కుంటే కనుక నా 10%లో ఎక్కడ లాస్ అవుతానో అని చెప్పేసి భయపడ్డట్టుగా మనకు అర్థమవుతున్నది.
వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
ఏమిటి మాట్లాడితే ఈ రక్త చరిత్ర ఏమిటో అర్థమవుదండి. రక్తంతో కడగబడిన వారు ఏది? మనం సైన్స్ ప్రకారం మాట్లాడితే ప్రతిదీ ప్రత్యక్షంగా చూస్తాం. Hindudharmam ప్రకారం కూడా ప్రమాణం అనేది ఉంటుంది. రక్తంతో ఎవరిని కడిగాడు, ఎందుకు కడిగాడు, ఏమిటి కథలు, కట్టుకథలు? దానికేమో వేదంలో ఉందని చెప్పడం, సామవేదంలో ఉందని చెప్పడం, ఋగ్వేదంలో ఉందని చెప్పడం, అదేదో శ్లోకాన్ని తీసుకొస్తారండి. ఆ శ్లోకం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవాశకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఏమిటి శ్లోకం అండి? సంస్కృతంలో మొట్టమొదటి తరగతి అంటే మొట్టమొదటి వారం సంస్కృత తరగతికి వెళ్ళేవాడు కూడా ఇంత అధ్వానంగా శ్లోకం రాయడు. ఈ పదాలు అర్థమైపోతూ ఉన్నాయి, పచ్చి అబద్ధాలు అని చెప్పేసి. సామవేదంలో, తాండ్య బ్రాహ్మణంలో ఉంటాయి ఇవి. చూపించమనండి. 4 వేదాలు, అష్టాదశ పురాణాలు, రామాయణ, భారత, భాగవతం, వీటిలో ఎక్కడ ఈ శ్లోకం నాకు ప్రామాణికంగా చూపించినా కూడా 10 లక్షలు ఇస్తానండి నేను. వీటి ఏ గ్రంథాల్లోనూ కూడా ఈ శ్లోకం లేదు, పచ్చి అబద్ధం ఇది. సర్వపాప పరిహారం ఏదో ఇంక వీళ్ళకు తోచింది చెబుతారండి. ఇదంతా కూడా ఎలా ఉందంటే అదేదో సినిమాలో చూపిస్తాడు రక్త కోల అని చెప్పేసి. ఇంత రక్తదాహమా?
ఈ విధమైనటువంటి కథలు మీ వాళ్ళకి చెప్పుకుంటే చెప్పుకోండి, నాకు తెలిసి ఇతర దేశాల్లో క్రైస్తవులు చెప్పరు ఈ కథలు. మన దేవుడు రక్తంతో మనల్ని కడిగాడు, మన పాపాలని కడిగాడు, మీరు చెప్పుకోండి, మేమేం అంటం లేదు కదా. కానీ మా మహిళల్ని, మా మహిళా మూర్తుల్ని చండీలో చూసుకుంటే, మీరు దేవీ సప్తశతిలో చూసుకుంటే కనుక విద్యా సమస్తాస్తవ దేవి భేదాః స్త్రియ సమస్తా సకలా జగత్సు త్వయైకయా పూరితమంబయైతతు. ప్రతి మహిళామూర్తి కూడా అమ్మవారి అంశే అని చెప్పేసి మార్కండేయ పురాణం చెబుతూ ఉన్నది. మేము ఆ విధంగా పూజిస్తాం. అందుకే అమ్మవారిని అలంకరించినట్టే చక్కగా మన ఇళ్లల్లో ఆడపిల్లలను కూడా అలంకరిస్తారు. హిందువుల్లో మనం చూసుకుంటే ఆడపిల్లలందరూ మహాలక్ష్మి స్వరూపం, మగపిల్లలందరూ కూడా మహావిష్ణు స్వరూపం. ఈవిడ పార్వతి అయితే ఆయన పరమశివుడు. ఆ విధంగా చక్కగా ఒక అద్భుతమైనటువంటి సంస్కృతి హిందువులది. వీళ్ళ అబద్ధాలు ఎన్ని అబద్ధాలో చూడండి. ఇన్ని కోట్ల మంత్రాలలో ఈ అబద్ధపూరితమైనటువంటి మంత్రం లేదు. పరమాత్మేన ఎక్కడైనా పదం ఉందా అండి? సంస్కృత నిఘంటువుల్లో చూడండి, పరమాత్మనా అని ఉంటుంది. వీళ్ళ ఇష్టానుసారం వీళ్ళు రాసేయడం. పుణ్యదానేన బలియాగం తద్రక్తం, ఏమిటిది? రక్త చరిత్ర అండి ఇది. కావున ఏ హైందవ గ్రంథంలో మీరు ఈ శ్లోకాన్ని చూపించినా కూడా ఇది సవాల్గా తీసుకోండి, 10 లక్షల రూపాయలు ఇస్తాను నేను. ఆ విధంగా అబద్ధాలు ఆడుతూ ఆడుతూ హిందూ మహిళల మీద పడ్డాడండి. మా మహిళలు ఎవరూ కూడా బజారు మహిళలు కాదు, పువ్వులు కొనుక్కుని పెట్టుకుని బజార్లో తిరగడానికి, బజారు వేషాలు వేయడానికి అని చెప్పేసి చెబుతూ ఉన్నాడు. పువ్వుల గురించి వీడికేం తెలుసండి? ఈ దౌర్భాగ్యుడికి ఏం తెలుసు? సౌభాగ్యానికి సూచనగా పెట్టుకునేటటువంటి పువ్వుల గురించి ఇలాంటి దౌర్భాగ్యులకు తెలియదు, దృష్టిలో పెట్టుకోండి. సౌభాగ్యం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది పువ్వుల గొప్పదనం. మీరు ఏ గ్రంథాలు చూసినా కూడా భగవంతుడికి మనం పువ్వులు సమర్పించడం అనేది గొప్ప ప్రక్రియ. రకరకాల పువ్వులు, వాసన వచ్చే పువ్వులు, వాసన రాని పువ్వులు, ఏది పెట్టచ్చు ఏది పెట్టకూడదు అదో పెద్ద శాస్త్రం. మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి పువ్వులు, శివుడికి ఇష్టమైన పువ్వులు, అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వులు, ఈ విధంగా ఉంటుందండి. దేనికది శాస్త్రంలో ఖచ్చితంగా చెప్పి ఉంటారు. దాని ప్రకారమే మనం పువ్వులతో పూజిస్తాం భగవంతుణ్ణి. భగవంతుడు కూడా భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం అంటాడు. కావున పుష్పం భగవంతుడికి సమర్పించడం అనేది మన సంస్కృతిలో భాగం. అదే విధంగా పువ్వులు ధరించడం అనేది మహిళలు మాత్రమే కాదు, ప్రాచీన కాలంలో పురుషులు కూడా పువ్వులు ధరించేవారు. కృష్ణ పరమాత్మను మనం చూసుకుంటే కనుక ఆయన జుట్టు చక్కగా భాగవతంలో ఉంటుంది, చాలా పెద్ద జుట్టు. ఆ జుట్టు నీట్గా కొప్పులాగా పెట్టి ఆ కొప్పు చుట్టూ పువ్వులు అలంకరించేవారు.
ప్రాచీన కాలంలో స్త్రీ పురుషులు అందరూ ధరించేవారు. ఆధునిక కాలంలో కాస్త తగ్గింది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే కనుక పుష్పాలు ధరించడం అనేది వేల సంవత్సరాలుగా భారతీయ సాంప్రదాయంలో భాగము, హైందవ సంస్కృతిలో భాగము. మహిళలు పువ్వుల్ని ఎందుకు ధరిస్తారు? పెళ్ళైనటువంటి మహిళలు ముఖ్యంగా పువ్వులు ధరించాలి అని శాస్త్రం అండి. అదేవిధంగా మీరు చూసుకుంటే గర్భిణీ స్త్రీలు కూడా నిండుగా పువ్వులు ధరించాలి అని చెప్పేసి గర్భిణీ ధర్మాలు చెబుతారు. ఎందుకు, కారణం ఏమిటి చెబుతాను చూడండి. పుత్రలాభం, ధనప్రాప్తిం, ఆరోగ్యం, విజయం తథా వింద్యాతు పుష్పైః శుభైః భర్తుః అశుభైశ్చ విపర్యయం. శాస్త్రవాక్యం ఇది. మహిళలు పువ్వుల్ని ధరించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, విజయం కలుగుతుంది అని తెలుసుకోండి అని చెబుతూ ఉన్నారు. అంతేకాదు, పుష్పాలు ధరించడం అనేది శుభ సూచకం. మీరు పుష్పాలు ధరిస్తున్నారు అని అంటే మీకు శుభాలు కలుగుతాయి అని అర్థం. మీరు పుష్పాలు ధరించటం లేదు, పుష్పాలకు దూరంగా ఉన్నారు అని అంటే మీరు అశుభాలను ఆహ్వానిస్తున్నారని అర్థం. మీకు అశుభం కావాలి అని అంటే పువ్వులు ధరించనక్కర్లేదు, శుభాలు కావాలి అని అంటే పువ్వులు ధరించాలి. మనందరికీ తెలుసును కదండి, ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉన్నాయి అని అంటే కనుక పువ్వులతో నిండిపోతుంది. పువ్వులు, పూల అలంకారాలు. ఆడవాళ్ళు పువ్వులు ఇన్నిన్ని పువ్వులు కొనుక్కుని వచ్చి నలుగురు సువాసనులకు వాళ్ళు ఇచ్చుకుని వీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇదొక సాంప్రదాయం, శుభాలలో కనిపిస్తూ ఉంటుంది. కానీ అశుభాలలో పువ్వులు కనిపించవు, దృష్టిలో పెట్టుకోండి. మీ మతాల్లో పువ్వులు లేవు, మీ వాళ్ళు పువ్వులు పెట్టుకోరంటే మీ కర్మది. శుభాలు మీకు అక్కర్లేదు. ఎప్పుడూ కూడా ఏడుపు మొహాలు వేసుకుని అశుభాలను ఆహ్వానం చేస్తూ ఉంటారు. అందుకే మీకు పువ్వులు ఉండవు, అందుకే మీరు పువ్వులు కొనరు. సనాతన ధర్మంలో కూడా చూసుకుంటేనండి, చేతబడి, బాణామతి వంటి వాటిని సనాతన ధర్మం ప్రశంసించదు. కాకపోతే దేశక్షేమానికి సంబంధించినటువంటి కొన్ని సందర్భాల్లో పురాతన కాలంలో ఉపయోగించేవారు. వ్యక్తిగత స్వార్థానికి మాత్రం అవి వాడేవారు కాదు. ఆ విధంగా చేతబడి వంటి అశుభ దేవతలు ఉంటారు చూసారా, వాళ్ళందరికీ అశుభ దేవతలని పేరు. మన మహావిష్ణువు, పరమశివుడు, అమ్మవారు వీళ్ళంతా కూడా శుభదేవతలు. అదేవిధంగా అశుభ దేవతలు కొంతమంది ఉంటారు. వాళ్ళ స్థాయి కూడా చాలా చిన్నగా ఉంటుంది. వాళ్లకు పూజలు చేయాలి అని అంటే కనుక మంగళప్రదమైనటువంటి పువ్వులు, పసుపు, కుంకుమ, నెయ్యి లేదా నువ్వుల నూనెతో పెట్టినటువంటి దీపము, మంచి కొత్త బట్టలు, రంగురంగుల బట్టలు, ఇవన్నీ కూడా శుభప్రదాలు. కాబట్టి వాళ్ళ పూజల్లో ఇవి వాడకూడదు. చేతబడుల్లో మీరు చూసుకుంటే మన శుభంకర పూజల్లో వాడేటటువంటివేవి అక్కడ వాడరండి. మనం కొత్త బట్టలతో మొదలుపెట్టి ఇవన్నీ కూడా శుభ సూచకాలు. కొత్త బట్టలు, పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా శుభప్రదాలు. కానీ చేతబడి వంటి పూజల్లో మీరు చూసుకుంటే కనుక, అశుభ పూజల్లో మీరు చూసుకుంటే కనుక ఇవేమీ కూడా వాడరు. ఇవన్నీ ఉంటే చేతబడి దేవతలు రారు, వాళ్ళకి ఇవన్నీ అంటే భయం.
కొన్ని చేతబడి పూజల్లో మీరు చూసుకుంటే కనుక మన మంగళప్రదమైనటువంటి ముగ్గు వేస్తే ఆ చేతబడి దేవతలు రారు, బొట్టు పెట్టుకుంటే ఆ చేతబడి దేవతలు రారు. అందుకని చెప్పేసి చేతబడి బాణామతి వంటి పూజల్లో ఇవేవీ లేకుండా పూజలు చేస్తూ ఉంటారు. వీళ్లకు కూడా అదే వర్తిస్తుంది. మీరు పూజించే దేవతలు శుభప్రదమైనటువంటి దేవతలైతే ఇవన్నీ మీరు పాటించేవారే కాదు కాబట్టే మీరు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు అని మేము అనమండి. ఎందుకంటే ఇతర మతాల వాళ్ళను ఎప్పుడూ కూడా హిందువులు తక్కువ చేయరు, దృష్టిలో పెట్టుకోండి. మీ అందరినీ గౌరవించబట్టే మీరంతా సుఖంగా ఉన్నారు. అందరూ కూడా సోదర భావంతో ఉంటూ ఉన్నాం నేటికి కూడా. క్రైస్తవాన్ని కానీ, ఇస్లాంని కానీ, క్రైస్తవుల్ని కానీ, ముస్లింలను కానీ హిందువులు ఎప్పుడూ కూడా తోలనాడరు, గౌరవిస్తారు, సర్వమతాలను ఆదరిస్తారు, స్వీయ ధర్మాన్ని ఆచరిస్తారు. కానీ మీకు మీ పనేమిటర్రా అంటే కనుక ఎప్పుడూ కూడా హిందువుల మీద, హిందుత్వం మీద పడి ఏడవడమే. లోపల ఏడుస్తారు ప్రార్థనల పేరిట, బయటకు వచ్చి ఏ విధంగా కూడా ఏడుస్తూ ఉంటారు. ఎందుకండి, మీ జీవితం మీరు జీవించవచ్చు కదా. చివరగా ఒక మాట చెబుతానండి, హిందుత్వానికి ఈ పాషండ మతాలకు నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది, నక్కకు స్వర్గలోకానికి ఉన్నంత తేడా ఉన్న దృష్టిలో పెట్టుకోండి. మనం బొట్టు పెట్టుకుంటాం, వాళ్ళు బొట్టు పెట్టుకోరు. మనం దీపాన్ని వెలిగిస్తాం, వాళ్ళు దీపాలు ఆర్పుతారు. మనం నెయ్యితోనూ నూనెతోనూ దీపాన్ని పెడతాం, వాళ్ళు కొవ్వుతో దీపాన్ని పెడతారు. మనం స్నానం చేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తాం, వాళ్ళు స్నానం పానం లేకుండా భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. మనది ప్రసన్నవదనం, ప్రసన్నవదనంతో మనము ఉంటాము, మన భగవంతుడు కూడా ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా విషణ్ణవదనం, విషాద ఛాయలు, విషాద ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మన వాళ్ళు రంగురంగుల బట్టలు, కొత్త కొత్త బట్టలు, అలంకారపూరితమైనటువంటి గొప్ప బట్టలు ధరిస్తారు. వాళ్ళు ఎప్పుడూ కూడా తెల్లటి చీరలు కట్టుకుంటూ ఉంటారు, నల్లటి చీరలు కట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే కనుక మనది శుభకరమైనటువంటి ఆధ్యాత్మిక మార్గము, వాళ్ళది దానికి వ్యతిరేకమైనటువంటి ఆధ్యాత్మిక మార్గం. నేను ఇలా మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తే రావచ్చు, కానీ వాస్తవం వాళ్లే చెప్పుకుంటారు. వాళ్ళ దేవుణ్ణి దేవుడుగా చెప్పుకుంటారు, హిందూ దేవీ దేవతలను వాళ్ళు సైతాన్లు అంటారు. అదే మాట మనము చెబుతున్నాం. మన దేవీ దేవతలను మనం పొగుడుకుంటాం, ఇతరుల్ని సైతాన్లు అని మనము అంటాం, రాక్షసులు అని మనము అంటాం. ప్రాచీన కాలంలో చూసుకుంటే శుంభుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడండి. దేవతలపైన విజయం సాధించిన తరువాత వేదాలను అన్నింటినీ కూడా, గ్రంథాలన్నింటినీ కూడా శుంభుడు కేంద్రంగా వ్రాయమని ఆదేశించాట. శుంభుడే దేవుడు అని చెప్పేసి అందరినీ పఠించమన్నాడు. ఆ విధంగా కొన్ని సందర్భాల్లో రాక్షసులు దేవతలు, రాక్షసులే దేవుళ్ళు, రాక్షస రాజే అసలైనటువంటి దేవుడు అని చెప్పేసి ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. నాడు ఉండేవి, నేడు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఆశ్చర్యంగా వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే నాకు అనిపిస్తూ ఉంటుందండి, కలిపురుషుడి లక్షణాలు, కలియుగ లక్షణాలు, కలి సంతతి లక్షణాలు వీళ్ళ యందు బాగా కనిపిస్తూ ఉన్నాయే అనిపిస్తూ ఉంటుందండి.
కలి సంతతికి కొన్ని లక్షణాలు చెప్పారు గరుడ పురాణంలో. ఉద్విగ్నాశ్చ అనలంకారాహ పిశాచ సదృశాః ప్రజాః అస్నాత భోజనాగ్ని దేవతాతిథి పూజనం అన్నారండి. ఉద్విగ్నాహ ఎల్లప్పుడూ ఏడ్చేవాళ్ళు, ఇతరుల మీద పడి ఏడ్చేవాళ్ళు కలి సంతతి వాళ్ళు. అనలంకారాహ అలంకారం చేసుకోరు వాళ్ళు, ఎప్పుడూ కూడా ఏడుపు కొట్టు మొహాలతో ఉంటారు. ఎవరు? కలి సంతతి గురించి చెబుతున్నాను, వీళ్ళ గురించి కాదు. అదేవిధంగా పిశాచ సదృశాహ, పిశాచులతో సమానంగా వీళ్ళు వెలుగొందుతూ ఉంటారు. వెలుగొందడం ఏమిటి? ఆరిపోతూ ఉంటారు. ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళు కలి సంతతి అని తెలుసుకోండి. అంతేకాదు అస్నాత భోజనేన, స్నానం చేయకుండా భోజనం చేసేస్తారట, స్నానం చేయకుండా ప్రార్థనలు చేసేస్తారట. ఎవరు? కలి సంతతి. మరి ఈ లక్షణాలన్నీ కూడా కనిపించటం లేదా అండి? మీరు మమ్మల్ని ఒకటంటే కనుక మేము మిమ్మల్ని 100 అనడానికి సిద్ధం. దృష్టిలో పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుకోండి. సనాతన ధర్మంలో ఉన్నటువంటి శాస్త్రాలతో మీ మతాన్ని మిమ్మల్ని ఖండించడం ఎంతసేపు చెప్పండి? కానీ మనది ఆ పద్ధతి కాదు, హిందువులది ఆ పద్ధతి కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఈ పాస్టర్ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించాలి. స్వస్తి.